సింహరాశి సింహరాశి వారికి కొంత శుభము కొంత అశుభము అయితే ఉంది. మఖా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు, పూర్వ పాల్గొనే నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు అంటే పుబ్బ, ఉత్తర పాల్గొనే నక్షత్రము ఒకటో పాదము. ఇక్కడ ఈ మక, పుబ్బ, ఉత్తర పాల్గొని ఉత్తర పాల్గొని కూడా కానీ వీరందరూ మొత్తము కూడా ఒకటే త్రోవ. అంటే ఈగో ఫీలింగ్స్, అలగడము, వీరి మాటే సాగాలి, స్ట్రేట్ ఫార్వర్డ్నెస్ ఇలా ఉండేటువంటి వారు. కానీ చాలా అంటే చాలా ప్రేమ అంటే ప్రేమతో మాట్లాడరు, కానీ మనసులో మాత్రం ఉంటుంది ఖచ్చితంగా కూడా అయ్యో అని చెప్పి. మరి ఈ యొక్క రాశి స్త్రీ పురుషులకు ఎవరికైనా కూడా గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొంత అనుకూలమే. అనుకూలమే అంటే ఇక్కడ గురువు మీకు ఏకాదశ స్థానానికి రాబోతున్నాడు. గురువు మీకు ఏకాదశ స్థానానికి రావడం వల్ల ఏ పని అనుకుంటే ఆ పని అవలీలగా నెరవేరుతుంది. మనోవాంఛ ఫల సిద్ధి కలుగుతుంది. ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు అని దీవిస్తారు కదా. ఏదైతే మీరు పనులు అనుకుంటున్నారో ఇష్టం అంటే ఎంతో మీ యొక్క మనసు పూర్తిగా ఒక గృహాన్ని నిర్మించుకోవాలి, లేదా ఒక చక్కటి ఉద్యోగం రావాలి, చక్కటి వివాహం కావాలి, సమాజంలో చక్కటి పేరు ప్రఖ్యాతలు రావాలి, నేను పనిచేసే చోట నాకు అద్భుతమైనటువంటి లాభం అంటే పేరు ప్రఖ్యాతలు కానీ అదేవిధంగా లాభము జరగాలి, వ్యాపారస్తులకు చక్కటి వ్యాపారములో అద్భుతమైనటువంటి లాభాలు, ఇలా అన్నింటా ఎంతో శుభంగా ఉండేటువంటి పరిస్థితి ఈ యొక్క సింహరాశి వారికి. మరి చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుండి కూడా ఎంతో గడ్డు కాలంగా ఉంది. అది ఉద్యోగము చేయలేని పరిస్థితులలో చేయడమా, లేదా ఉద్యోగం మానేయాలి అనుకునే సందర్భంలో మనకు నచ్చినటువంటి ఉద్యోగం దొరకకపోవడమా, లేదా పనిచేసే చోట వాళ్ళు వెళ్ళిపోవన్నా కూడా తప్పక విధి ఒప్పక పనిచేసే సందర్భాల, లేదా కొన్ని వస్తువులు దొంగతనానికి గురవడమా. ఇరవై రెండు ఆగస్టు నుండి ఈ రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు జన యొక్క మళ్ళీ ఏప్రిల్ నుండి కొంత మార్పులు చేర్పులు అయితే ఉండబోతున్నాయి. ఇలాంటి మార్పులు చేర్పులు అయ్యా అంటే కోర్టు రిలేటెడ్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అందులో మాత్రము కొంత మీకు అనుకూలించేటువంటి పరిస్థితి ఉంది. మరి జాతకరీత్యా చంద్రుడు ఎనిమిదిలో ఉన్న, ఆరులో ఉన్న, కుజుడు ఎనిమిదిలో నీచబడి ఉన్న, శనేశ్వరుడు ఎనిమిదిలో నీచబడి ఉన్నా, మరి ఇదే సూర్య భగవానుడు ఎనిమిదిలో ఉన్నా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు అయితే ఉండబోతున్నాయి. ఈ విషయాన్ని కూడా గమనించుకోవాలి. వ్యక్తిగత జాతకం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఎందుకంటే గోచారంలో గ్రహాలు మారుతూ ఉంటాయి, గ్రహచారంలో గ్రహాలు అనేటువంటివి మారవు. సో మరి ఇక్కడ కోర్టు వ్యవహారాలు అయితే కొంత అనుకూలంగా లేవు. ఆర్థికంగా కొంత పర్వాలేదు అనేటువంటి పరిణామం అయితే ఉంది. ఉద్యోగంలో చక్కటి అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. ప్రతి విషయంలో కొంత హడావిడి మాత్రం పడకండి. ఇంటి అందు శుభకార్యములు చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. మీ భార్య వలన మీకు అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు రాబోతున్నాయి. ఆకస్మిక ధన లాభాలు కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదులో సింహరాశి వారికి సాధ్యం కాని పనులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి చేసి మరీ చూపిస్తారు. కొత్త వారితో పరిచయాలు ఉన్నాయి. అదేవిధంగా జీవితం సాఫీగా సాగును. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలు చేసుకునేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. ధనము మాత్రం విపరీతంగా కూడా ఖర్చు చేసేటువంటి పరిస్థితి ఉంది. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగును. అనుకున్న పనులు ఆలస్యంగా కొన్ని కొన్ని పూర్తి జరగబోతున్నాయి. దానివల్ల మీరు నిరుత్సాహం చెంది ఇబ్బంది పడకండి. మధ్యలో తప్పకుండా శుభవార్త వింటారు. మంచి గౌరవము కావచ్చును. ఉద్యోగంలో కొత్త వారితో పరిచయాలు కూడా గోచరిస్తున్నాయి. దీంతో పాటుగా మంచి జీవితము, మంచి జీవితానికి సంబంధించినటువంటి భాగస్వామి కూడా మీ యొక్క జీవితంలోకి రాబోతుంది ఈ సంవత్సరం. ఇక బంధురీత్యా కొంత ధన వ్యయము అనుకున్న పనులకు పూర్తి కావు. అంటే ఇక్కడ బంధువుల రీత్యా కొంత డబ్బులు అయితే ఖర్చు అవుతున్నాయి. కొన్ని అనుకున్న పనులైతే సకాలంలో పూర్తి కావు. ఎందుకు కావు అంటే జాతకంలో ఏమైనా దోషాలు ఉన్నాయా ఒకసారి చూసుకొని ముందుకు వెళ్ళండి. గృహ నిర్మాణమునకు కొన్ని ఆటంకములు అయితే వస్తున్నాయి. కొన్ని మొండి పనులు ఏవైతే ఉన్నాయో అవి మీరు పూర్తి చేసుకుంటారు. కుటుంబంలో ఆర్థిక పరిస్థితి మాత్రం కొంత అద్భుతంగానైతే ఉంది. విలువగల వస్తువులు కొనేటువంటి సందర్భము సంవత్సరము ప్రతి విషయంలో వ్యతిరేకంగానే ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఆఫ్టర్ మనకు ఈ యొక్క నవంబర్ డిసెంబర్ తర్వాత రెండు వేల ఇరవై ఐదు మరి అంటే ఈ యొక్క సంవత్సరం చివరిలో ఒక మూడు నాలుగు నెలలు కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. కొంత మంగళవారము మంగళవారము మాత్రము ఆవ నూనెతో దీపారాధన చేసుకోండి.
కొంత దూరపు ప్రాంతంలో ఉండేటువంటి బంధువుల నుండి మరణ వార్తలు వినేటువంటి పరిస్థితి ఉంది. స్నేహితులను ఎవరైతే ఉన్నారో మీ స్నేహితులు వారే చక్కగా కూడా బంధువులుగా కూడా మార్చుకునేటువంటి పరిస్థితి. మరి ఇలా ఈ యొక్క సింహరాశికి సంబంధించి అష్టమ శని కనుక ఎక్కడా కూడా ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు. మరొక మాట చెప్తున్నా, అష్టమ శని కనుక ఎక్కడా ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటివి చేయకుండా మీరు ముందుకు వెళ్ళడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. కొంత రుణాలు చేసేటువంటి సందర్భాలు కూడా గోచరిస్తున్నాయి. సో హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా గోచరిస్తున్నాయి. అది హార్ట్ అటాకా లైక్, లేదా వంశపారంపర్య వ్యాధుల, లేదా షుగర్ రిలేటెడా, ఇలా ఏదైనప్పటికీ కూడా జాతకంలో నడిచేటువంటి మీ యొక్క దశ అంతర్దశను బేస్ చేసుకొని ఉంటుంది. మరి భార్యాభర్తలకు గొడవలు జరిగినా కూడా తప్పకుండా అది కోర్టు రిలేటెడ్ దాకా వెళ్ళే పరిస్థితి ఉంది. ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా ఉంటే మాత్రము జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్తే మంచి ఫలితం ఉంటుంది. ఇక మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే లాభస్థానము సింహరాశికి సంబంధించి లాభస్థానంలో గురువు ఉన్నాడు కనుక వ్యాపారస్తులకు చాలా అద్భుతంగా ఉండే పరిస్థితి అయితే గోచరిస్తుంది. విదేశీ ప్రయాణం వారు తప్పకుండా వ్యక్తిగత జాతక పరిశోధన చేసుకునే మీరు ముందుకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా సంతానం సంతానం కాని వారికి తప్పకుండా ఒకసారి వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకొని మరి పంచమ భావము నవభావ నవమ భావము అధిపతులు కానీ ఇది ఏం నడుస్తుంది దశ అనేటువంటి చూసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. All the best.